నమస్కారం. భారతదేశంలో మ్మ్, కొన్ని పర్వతాలున్నాయి కదా, అవి కేవలం రాళ్ళు మట్టితో ఏర్పడినవి కావని, వాటిలో ఇప్పటికీ అమర సాధువులు, అంతుచిక్కని శక్తులు దాగి ఉన్నాయని ఎప్పుడైనా ఆలోచించారా?
అవును.
ఈరోజు మనం అలాంటి ఒక ప్రదేశం గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. పర్వతాలకే పితామహుడిగా పిలిచే గిర్నార్ పర్వతం గురించి.
గిర్నార్ దాని ప్రాముఖ్యత చాలా సాధారణమైనది కాదు. పురాణాల ప్రకారం చూసుకుంటే అది హిమాలయాల కన్నా పురాతనమైనది.
హిమాలయాల కన్నా పురాతనమైనదా?
అవును, సాక్షాత్తు ముప్పై మూడు కోట్ల దేవతలు తపస్సు చేసిన పవిత్ర భూమి అని చెబుతారు. అంటే మనం ఈ చర్చలో తెలుసుకోబోయేది ఏంటంటే, ఇక్కడి కథలు, చారిత్రక ఆధారాలు, యాత్రికుల అనుభవాలు ఒకదానికొకటి ఎలా ముడిపడి ఉన్నాయి.
కరెక్ట్. అంటే ఇది కేవలం ఒక పర్వతమా, లేక భౌతిక ఆధ్యాత్మిక ప్రపంచాల మధ్య ఉన్న ఒక రహస్య ద్వారమా? ఇదే మనం శోధించబోతున్నాం. గిర్నార్ను దేవతల నగరం అని ఎందుకంటారు? పదివేల మెట్లు ఎక్కి లక్షలాది మంది ఎందుకొస్తారు? ఇక్కడి సిద్ధయోగుల రహస్యాలు, అద్భుతమైన వనమూలికల కథలు, ఇంకా ఆ మృగీకుండ్ మిస్టరీ, వీటన్నింటినీ మనం విశ్లేషించబోతున్నాం. సరే, ముందుగా గిర్నార్ భౌతిక స్వరూపం చూద్దాం. గుజరాత్లోని జునాగఢ్లో ఈ పర్వత సముదాయం ఉంది. ఐదు ప్రధాన శిఖరాలుంటాయి.
అవును, పంచశిఖరాలు.
వాటిని చేరుకోవాలంటే దాదాపు పదివేల మెట్లు ఎక్కాలి. అయితే ఇక్కడ లక్షలాది యాత్రికులు చెప్పే ఒక వింత అనుభూతి ఉంది.
ఆ అదృశ్య శక్తి గురించి కదా?
అదే అదే. బాగా అలిసిపోయి మెట్లు ఎక్కుతున్నప్పుడు ఏదో ఒక అదృశ్య శక్తి చేయి పట్టుకుని పైకి లాగుతున్నట్లు అనిపిస్తుందట. ఇది కేవలం భక్తితో కలిగే మానసిక భావన, లేక అక్కడ నిజంగానే ఏదైనా శక్తి ఉందా? ఏమంటారు?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. సైకాలజీ ప్రకారం చూస్తే ఒకే నమ్మకమున్న సమూహంలో ఇలాంటి అనుభూతి కలగటం ఒక రకమైన ప్లేసిబో ఎఫెక్ట్ కావచ్చు. కానీ కానీ యోగ సంప్రదాయంలో దీనికి మరో వివరణ ఉంది.
కానీ
ఇలాంటి పవిత్ర స్థలాలలో ఊర్ధ్వగామి ప్రాణ, అంటే పైకి ప్రయాణించే శక్తి ఉంటుందని నమ్ముతారు. ఆ వాతావరణంలోనే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందన్నమాట.
ఆ ఇక్కడే సిద్ధయోగుల ప్రస్తావన వస్తోంది.
ఖచ్చితంగా. వారు కేవలం అక్కడ నివసించడమే కాదు, వారి తపశ్శక్తితో ఆ పర్వత వాతావరణాన్నే పవిత్రం చేశారని, ఆ శక్తినే యాత్రికులు అనుభూతి చెందుతున్నారని అంటారు.
ఆ సిద్ధయోగుల గురించే ఇప్పుడు మనం మరింత తెలుసుకోవాలి. వారి గురించి ఎన్నో కథలున్నాయి కదా?
ఉన్నాయి. స్థానిక నమ్మకాల ప్రకారం ఇక్కడి గుహలలో రెండు వందల నుంచి మూడు వందల సంవత్సరాల వయస్సున్న సిద్ధయోగులు ఇప్పటికీ జీవిస్తున్నారని చెబుతారు.
రెండు వందల సంవత్సరాలా?
అవును, వారికి కాలాన్ని, పంచభూతాలను నియంత్రించే అతీత శక్తులుంటాయంటారు. అయితే ఈ యోగులు మనలాంటి సామాన్యులకు కనిపించరు.
మరి ఎప్పుడు కనిపిస్తారు?
కేవలం మహాశివరాత్రి నాడు పర్వతం దిగువన ఉన్న భవనాథ్ మహాదేవాలయం దగ్గర మాత్రమే వీరు మానవ రూపంలో ప్రత్యక్షమవుతారని ఒక బలమైన నమ్మకముంది.
దీనికి చారిత్రక ఆధారాల్లాంటివేమైనా ఉన్నాయా?
ఆసక్తికరంగా ఒక ఆధారముంది. ఏడవ శతాబ్దంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు హ్యూన్సాంగ్ తన రచనలలో గిర్నార్ సాధువుల గురించి ప్రస్తావించాడు.
అవునా? ఏం రాశారు?
వారు గాలిలో తేలగలరని, వారి చుట్టూ ఎప్పుడూ ఒక దివ్యమైన కాంతి ఉంటుందని వర్ణించారు.
అంటే వందలేళ్ల క్రితం ఒక విదేశీ యాత్రికుడు కూడా ఇలాంటి విషయాలను నమోదు చేశారన్నమాట. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక ఇక్కడి గుహల విషయానికొస్తే?
ఆహా! గుహలు కొన్ని గుహలలోని శిలాశాసనాలు ఎంత పురాతనమైనవంటే వాటిని చదవడం కూడా అసాధ్యం.
అంటే అర్థం కాని భాషలో ఉన్నాయా?
భాష అనేదానికన్నా అది ఒక లిపి, దాన్ని అర్థం చేసుకోలేరు. ఇంకా దివ్యదృష్టి ఉన్న సాధువులు మాత్రమే ప్రవేశించగల రహస్య స్వరంగ మార్గాలు ఈ గుహలలో ఉన్నాయని, అవి సూక్ష్మ లోకాలకు దారితీస్తాయని కూడా స్థానికులు గట్టిగా నమ్ముతారు.
ఈ యోగులు, వారి శక్తులు, ఈ గుహలు ఇవన్నీ చూస్తుంటే ఆ పర్వతపు శక్తి మనుషులపైనే కాదు, ప్రకృతి మీద కూడా ప్రభావం చూపుతోందని అనిపిస్తోంది.
నిజమే, ఆ శక్తి కేవలం మనుషులకే పరిమితం కాలేదు. ఆ పర్వతంపై పెరిగే ప్రకృతిలో కూడా అది నిక్షిప్తమై ఉందని నమ్ముతారు. అందుకే అక్కడి వృక్ష సంపద గురించి కూడా నమ్మశక్యం కాని కథలు పుట్టుకొచ్చాయి.
అవును, ఆ కథలు వింటుంటే ఆశ్చర్యమేస్తుంది. ఉదాహరణకు ఒక సాధువు పళ్ళు తోముకోవడానికి దగ్గర్లో ఉన్న ఒక చెట్టు పుల్ల విరిచారట.
మ్మ్.
ఆ పుల్లతో పళ్ళు తోముకోగానే అతని పళ్ళన్నీ రాలిపోయాయట. అప్పుడు అర్థమైందట ఇక్కడి చెట్లు సామాన్యమైనవి కావని.
వాటి శక్తిని తట్టుకోవడం కూడా కష్టమని.
కరెక్ట్. ఇంకో కథ ఉంది. ప్రదక్షిణ చేస్తున్న కొందరు యాత్రికులు కిచిడి వండుకోవడానికి గరిట లేకపోతే పక్కనే ఉన్న ఒక చెట్టు పుల్లతో కలిపారట.
సరే.
ఆ కిచిడి తిన్న తర్వాత వారికి ఏకంగా ఆరు నెలల పాటు ఆకలి వేయలేదట.
ఆరు నెలలపాటు ఆకలి వేయకపోవడం, ఇప్పుడున్న ఫుడ్ కంపెనీలకు ఆ కొమ్మ దొరికితే బాగుండును.
<laughs> నిజమే.
కాని జోక్స్ పక్కన పెడితే ఈ కథల వెనుక ఒక లోతైన యోగిక భావన ఉంది. శరీరం కేవలం భౌతిక ఆహారం వల్లే కాదు, ప్రాణశక్తి ద్వారా కూడా పోషణ పొందుతుందని యోగశాస్త్రం చెబుతుంది కదా.
అవును.
ఈ కథలు అవి కొంచెం అతిశయోక్తులుగా అనిపించినా అలాంటి లోతైన ఆలోచనలకు ఒక రూపంలా పనిచేస్తాయన్నమాట.
అంటే ఇవి కేవలం కట్టుకథలు కాకపోవచ్చు. గిర్నార్ పర్యావరణ వ్యవస్థలో ఆధునిక సైన్స్ ఇంకా కనుగొనని ఏదైనా బయోకెమికల్ ప్రాపర్టీ ఉందంటారా?
చెప్పలేం. ఆయుర్వేదంలో సంజీవని లాంటి మూలికల గురించి ప్రస్తావన ఉంది కదా. ఒక మూలిక శక్తి అది పెరిగే ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక శక్తి మీద ఆధారపడి ఉంటుంది కదా.
ఓ.
అంటే ఆ ప్రదేశం యొక్క చైతన్యం మీద.
అవును, గిర్నార్ లాంటి అత్యంత శక్తివంతమైన ప్రదేశంలో పెరిగే మొక్కలకు అసాధారణమైన గుణాలు ఉండవచ్చనే వాదనను పూర్తిగా కొట్టిపారేయలేం. ఇక్కడి మట్టి, నీరు, గాలిలో కూడా ఆ దివ్యశక్తి ఉందనే నమ్మకాన్ని ఈ కథలు బలపరుస్తాయి.
ఈ శక్తి యొక్క మరో అద్భుతమైన, ఇంకా చెప్పాలంటే కొంచెం భయానకమైన రూపం మృగీకుండ్ దగ్గర కనిపిస్తుంది.
ఆ మృగీకుండ్.
గిర్నార్లోని అత్యంత రహస్యమైన ప్రదేశాలలో అది ఒకటి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు వేలాది మంది నాగసాధువులు అక్కడ పవిత్ర స్నానం చేస్తారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఆ కొలనులో మునిగిన కొంతమంది సాధువులు తిరిగి బయటకు రారట.
అవును, ఇది చాలామందికి అంతుచిక్కని రహస్యం.
వారు ఏమైపోతారు? ఎక్కడికి వెళ్తారు?
ఆ రహస్యం అర్థం కావాలంటే మనం మృగీకుండు పుట్టుక వెనుకున్న కథను తెలుసుకోవాలి. చాలా కాలం క్రితం కన్యాకుబ్జానికి చెందిన భోజరాజు గిర్నార్ అడవుల్లో వేటాడుతూ ఒక వింత ప్రాణిని చూశాడు.
వింత ప్రాణ?
అవును, దాని శరీరం అందమైన స్త్రీది, కాని ముఖం మాత్రం జింకది. ఆశ్చర్యపోయిన రాజు ఆమెను పట్టుకుని దీని రహస్యం ఛేదించడానికి ఊర్ధ్వరేత అనే గొప్ప ఋషి సహాయం కోరాడు. ఆ ఋషి తన తపస్సు శక్తితో ఆ ప్రాణికి మాట్లాడే శక్తిని ఇచ్చాడు.
అప్పుడు ఆ ప్రాణి తన కథను చెప్పిందా?
చెప్పింది. ఆమె తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వివరించింది. గత జన్మలో ఆమె ఒక జింక, రాజు ఒక సింహం. ఆ సింహం తనను వేటాడినప్పుడు భయంతో పరుగెడుతూ ఆమె శరీరం పక్కనే ఉన్న సువర్ణరేఖా నదిలో పడి మానవ రూపం దాల్చిందట. కాని ఆమె తల ఒక వెదురు పొదలో ఇరుక్కుపోవడం వల్ల ముఖం మాత్రం జింకలాగే ఉండిపోయింది.
ఆగండి ఆగండి, అంటే ఆనాటి సింహమే ఈ భోజరాజు అన్నమాట. ఇది యాదృచ్ఛికం కాదు, వారి పూర్వజన్మ కర్మల కలయిక.
ఖచ్చితంగా ఈ కథలో అసలైన మలుపు అదే. ఇది కేవలం ఒక అద్భుతం కాదు, ఒక ప్రాచీన కర్మబంధం యొక్క పరిష్కారం. ఋషి చెప్పిన మీదట రాజు ఆ ప్రదేశానికి వెళ్లి వెతకగా పొదల్లో ఒక జింక పుర్రె దొరికింది.
సరే.
రాజు ఆ పుర్రెను తీసుకువచ్చి సువర్ణరేఖా నదిలో కలపగానే రాజమహల్లో ఉన్న ఆ స్త్రీ ముఖం కూడా పూర్తిగా మానవ రూపంలోకి మారిపోయింది. ఈ అద్భుతానికి కృతజ్ఞతగా ఆ ఋషి ఆజ్ఞ మేరకు రాజు అక్కడ ఒక కుండాన్ని నిర్మించాడు. అదే నేటి మృగీకుండ్.
అద్భుతం. అంటే ఈ కుండం కేవలం ఒక నీటి కొలను కాదు, కర్మ ప్రక్షాళనకు, పరివర్తనకు ఒక చిహ్నం.
అవును.
ఈ కథను ఇప్పటి నమ్మకాలతో ముడిపెడితే ఇందులో స్నానం చేస్తే పాపాల పోతాయనడంలో ఆశ్చర్యం లేదు. కానీ సాధువులు అదృశ్యమవడం వెనుక ఉన్న తర్కమేమి?
ఇక్కడే ఆ కథ యొక్క లోతైన అర్థం బయటపడుతుంది. ఆ కుండం ఒక పరివర్తనా కేంద్రం అని నమ్మితే అది భౌతిక, ఆధ్యాత్మిక స్థితుల మధ్య ఒక ద్రవరూప సరిహద్దులా పనిచేస్తుంది.
అంటే?
జంతువు మనిషిగా మారినట్లే భౌతిక శరీరం ఆధ్యాత్మిక రూపంలోకి మారడానికి అది ఒక ద్వారంగా పనిచేస్తుందని నమ్ముతారు. అదృశ్యమయ్యే నాగసాధువులు మరణించారని కాదు, వారు తమ సాధన యొక్క తదుపరి స్థాయికి, అంటే సూక్ష్మ లోకాలకు ప్రవేశించారని చెప్తారు.
ఓకే.
ఇంకో బలమైన నమ్మకం ఏమిటంటే, మహాశివరాత్రి నాడు సాక్షాత్తు చిరంజీవి అయిన అశ్వత్థామ కూడా ఇక్కడ స్నానం చేయడానికి వస్తారట.
యోగులు, వనమూలికలు, మృగీకుండ్, ఈ శక్తులన్నీ ఎక్కడ కేంద్రీకృతమై ఉన్నాయి? బహుశా పర్వత శిఖరాలలోనే వాటి మూలం ఉందేమో.
ఉండవచ్చు. గిర్నార్ను ఐదు శిఖరాల సమాహారమంటారు కదా, ఆ ఐదు శిఖరాలను పంచభూతాలకు ప్రతీకలుగా భావిస్తారు.
భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం.
అవును, ఈ ఐదు మూలకాలకు ప్రతిరూపాలు. అంటే ఈ పర్వతం మొత్తం విశ్వానికి ఒక సూక్ష్మ రూపమన్నమాట. వీటిలో అత్యంత ఎత్తైన శిఖరం గురు గోరఖనాథ్ తపస్సు చేసిన ప్రదేశం.
అక్కడ కూడా వింతలు జరుగుతాయా?
జరుగుతాయనే చెబుతారు. రాత్రిపూట ఇక్కడ ఆకాశంలో తేలియాడే కాంతి వలయాలను చాలామంది యాత్రికులు చూశామని అంటారు.
ఈ శిఖరాలన్నీ కలిసి ఒక కాస్మిక్ పోర్టల్లా పనిచేస్తాయని అంటారు. ఆ మాట వినడానికి కొంచెం సైన్స్ ఫిక్షన్ సినిమాలా ఉంది. ఆధ్యాత్మికంగా కాస్మిక్ పోర్టల్ అంటే ఏమిటి?
మంచి ప్రశ్న. ఇక్కడ కాస్మిక్ పోర్టల్ అంటే ఏదో గ్రహాంతర వాసులొచ్చే ద్వారం కాదు. ఆధ్యాత్మిక పరిభాషలో భౌతిక ప్రపంచానికి అతీత శక్తులకు మధ్య ఉన్న తెర చాలా పలుచగా ఉండే ప్రదేశం.
ఓకే, అంటే ఆ ప్రదేశంలో ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. అక్కడి అధిక ఆధ్యాత్మిక శక్తి లేదా చైతన్యం వల్ల మానవ చైతన్యం ఉన్నత స్థితులను సులభంగా చేరుకోగలదు. అందుకే ఇక్కడ చేసే ధ్యానం, తపస్సు వెయ్యి రెట్లు అధిక ఫలాన్నిస్తాయని అంటారు. ఈ శిఖరాలను బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సంగమస్థానంగా, దత్తాత్రేయస్వామి కొలువై ఉన్న చోటుగా భావిస్తారు.
దత్తాత్రేయ స్వామి.
అవును, ఇక్కడ ధ్యానం చేస్తే మూడు జన్మల కర్మఫలాలను ఒకే క్షణంలో చూడగలరని ఒక నమ్మకం.
సమయాల్లో ఇక్కడి శిఖరాల దగ్గర గంధకం లాంటి ఒక వింత వాసన వస్తుంది. శాస్త్రీయంగా దీనికి సరైన వివరణ లేదు.
గంధకం వాసన.
అవును, సాధువులు మాత్రం అది అగ్నితత్వానికి, దత్తాత్రేయస్వామి యొక్క సజీవ ఉనికికి చిహ్నంగా బలంగా నమ్ముతారు. ఇది కేవలం హిందూ మతానికే పరిమితం కాదు.
అవును కదా, ఇది జైనులకు కూడా చాలా పవిత్రమైన స్థలం.
కరెక్ట్. ఇరవై రెండవ జైన తీర్థంకరుడైన నేమినాథులు జ్ఞానోదయం పొందిన పవిత్ర ప్రదేశం కూడా ఇదే. అలాగే పార్వతీదేవి శివుని కోసం తపస్సు చేసిన శక్తిపీఠం కూడా ఇక్కడే ఉంది. ఇన్ని విభిన్న సంప్రదాయాలు ఒకే చోట శక్తిని గుర్తించాయంటే అక్కడ ఏదో ప్రత్యేకత ఉండే ఉంటుంది.
అంటే ఇవన్నీ కలిపి చూస్తే
కలిపి చూస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. గిర్నార్ ఒక భౌతిక ప్రదేశం మాత్రమే కాదు, అది భూమి, దేవతలు, బ్రహ్మాండం ఒకే చైతన్యంలో కలిసే ఒక శక్తి కేంద్రం. అందుకే చాలామంది రాత్రిపూట ఇక్కడ వింత డప్పుల మోతలు విన్నామని, ఆకాశంలో మెరుస్తున్న వింత కాంతిపుంజాలను చూశామని చెబుతారు.
మొత్తం మీద ఈ చర్చలో మనం